నమస్కారం. మన ఇళ్లల్లో దేవుడికి ఎంత భక్తితో పూజలు చేసుకుంటామో అందరికీ తెలిసిందే. కాని ఒక్కోసారి అనుకోకుండా శుభ్రం చేస్తున్నప్పుడో దేవుడి పటం చేయి జారి కింద పడిపోతుంది, గాజు పగిలిపోతుంది. అప్పుడు గుండె జారిపోయినట్టవుతుంది కదా. వెంటనే మనసులో ఒకటే భయం, అయ్యో ఇదేంటి అపశకునమా, దేవుడికేమైనా కోపమొచ్చిందా, నా వల్ల ఏదైనా పెద్ద దోషం జరిగిపోయిందా, ఇలాంటి ఆలోచనలు వస్తుంటాయి. చాలా సహజం. కాని ఆ భయాన్ని ముందు మనసులోంచి తీసేయండి. ఎందుకంటే మన శాస్త్రాలు చాలా క్లియర్గా చెప్పేదేంటంటే, అనుకోకుండా జరిగే వాటికి, అంటే ఉద్దేశ్యం లేకుండా జరిగే వాటికి పాపం అంటదు, అరిష్టం అంతకన్నా కాదు. ఈ చర్చలో మనమసలు ఎందుకు కంగారు పడక్కర్లేదో చూద్దాం. ఇంకా ఇలాంటి టైంలో శాస్త్రం ప్రకారం ఏం చెయ్యాలో, ఆ సరైన గౌరవప్రదమైన పద్ధతి ఏంటో వివరంగా తెలుసుకుందాం. మనసుకు శాంతి వస్తుంది. సరే అండి, ముందుగా అసలు ఈ భయం ఎందుకు? పటం కింద పడగానే అంతలా ఆందోళన చెందడం దేనికి? ఇది మన నమ్మకమా లేక ఇంకేదైనా ఉందా?
ఇది చాలా సహజమైన స్పందనండి. దేవుడంటే, ఆయన రూపాలంటే మనకుండే అపారమైన భక్తి, గౌరవం అలాంటివి. ఆ వస్తువుకు చిన్న దెబ్బ తగిలినా మనసు తట్టుకోలేదు. ఈ విషయంలో మనకు ముఖ్యంగా రెండు రకాల ఆలోచనలు కనిపిస్తాయి.
అవేమిటండి?
ఒకటి, కొన్ని పాత నమ్మకాలు, కొన్ని గ్రంథాల ప్రకారం దీన్నొక అశుభ సూచనగా చూస్తారు. అంటే ఇంట్లో ఏదో ఆధ్యాత్మికంగా బ్యాలెన్స్ తప్పిందనో లేదా కుటుంబానికి ఏదో కీడు రాబోతోందనో హెచ్చరికలా భావిస్తారన్నమాట. అలాంటి వాళ్ళు ఆ దోషం పోవడానికి కొన్ని శాంతి పూజలు, ప్రాయశ్చిత్తాలు చెయ్యాలని కూడా సూచిస్తారు.
ఓ అలాగా.
అయితే దీనికి పూర్తిగా ఆపోజిట్గా మనకు ధైర్యం చెప్పే ఇంకో యాంగిల్ కూడా ఉంది. ఇది చాలా పాజిటివ్గా ఉంటుంది. దీని ప్రకారం ఏంటంటే, ఆ పటం లేదా విగ్రహం పగలడమనేది నిజానికి మన మీదకో మన కుటుంబం మీదకో రాబోయే పెద్ద ఆపదని ఆ విగ్రహం తన మీదకు తీసుకుని మనల్ని కాపాడింది అని అర్థం.
అంటే ఇది దేవుడి రక్షణ అంటారా?
ఖచ్చితంగా. ఇది భగవంతుడి కరుణకు, ఆయన రక్షణకు గుర్తన్నమాట. కాబట్టి భయపడక్కర్లేదు. పైగా దేవుడికి thanks చెప్పుకోవాలి. ఇంకోలా చెప్పాలంటే ఇది మన భక్తిని, మన పూజా విధానాన్ని ఒకసారి చూసుకోమని, ఇంకా శ్రద్ధ పెట్టమని వచ్చిన ఒక సిగ్నల్ లాంటిది కూడా.
ఈ రెండు అభిప్రాయాల్లో ఏది నమ్మాలి? ఇక్కడ మనం ఇందాకన్నట్టు ఉద్దేశ్యం అంటే ఇంటెన్షన్ ఎంత ముఖ్యం. మన ధర్మంలో కర్మ ఫలితం దానిమీద కదా ఆధారపడి ఉంటుంది.
సరిగ్గా పాయింట్ పట్టుకున్నారు. Sanatana Dharma లో ఉద్దేశానికి మొదటి స్థానం. అనుకోకుండా జరిగిన దానికి, కావాలని చేసిన దానికి చాలా తేడా ఉంది. కావాలని విగ్రహాన్ని పగలగొడితే అది మహాపాపం, క్షమించరానిది.
అవును.
కాని అనుకోకుండా గాలికి పడిపోవడం, గోడకు మేకు ఊడి రావడం, మనం తుడుస్తుంటే చేయి జారడం, వీటి వెనక చెడు ఉద్దేశం లేదు కదా.
లేదు, అది పొరపాటే.
అదే, ఇది కేవలం పొరపాటు, భగవంతుడిని అగౌరవపరచడం కాదు. మనసులో చెడు ఉద్దేశ్యం లేనప్పుడు గుడిలో కూడా తెలియక చిన్న పొరపాట్లు జరిగితే ఎలా మన్నిస్తారో అలాగే ఇంట్లో జరిగే వాటిని కూడా భగవంతుడు పట్టించుకోడు. ఆయన చూసేది మన భక్తిని, మనసుని. కాబట్టి దోషం వస్తుందనే భయం అస్సలు వద్దు.
కానీ
కానీ ఆ పగిలిన పవిత్ర వస్తువుని తర్వాత ఏం చెయ్యాలో, దాన్ని ఎలా గౌరవంగా చూసుకోవాలో తెలుసుకోవడం మన బాధ్యత. అక్కడే మనం జాగ్రత్తగా ఉండాలి.
అవును, అది చాలా ముఖ్యం. భయం పోయింది, కొంత క్లారిటీ వచ్చింది. మరిప్పుడు ఆ అసలు విషయానికి వద్దాం. ఆ పగిలిన పటాన్ని లేక విగ్రహాన్ని ఏం చెయ్యాలి? చాలామంది తెలియక ఏం తప్పు చేస్తారు?
అదేనండి, అసలు దోషం ఎక్కడ వస్తుందంటే భయంతోనో లేక తెలియకనో ఆ పగిలిన ముక్కల్ని నిర్లక్ష్యంగా పడేయడం, చెత్తబుట్లో వేయడం, పెరట్లో పడేయడం, కాళ్ల కింద పడేలా ఎక్కడో మూలకి తోసేయడం. ఇవి అస్సలు చెయ్యకూడని పనులు.
ఓ, చాలామంది ఇలా చేస్తూ ఉంటారు.
అవును, మనం పూజించిన వస్తువు కదా, దెబ్బతిన్నా సరే దానికి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వాలి చివరి వరకు. అలా చేయకపోతేనే తప్పు. దాన్ని ఎలా చాలా గౌరవంగా విసర్జన చెయ్యాలో మన శాస్త్రాలు చాలా సింపుల్గా, క్లియర్గా చెప్పాయి.
ఆ పద్ధతేంటో స్టెప్ బై స్టెప్ చెప్తారా?
తప్పకుండా చెప్తాను. చాలా తేలికైన పద్ధతి ఇది. మన భక్తిని, గౌరవాన్ని చూపిస్తుంది. మొదటి స్టెప్, క్షమాపణ, కృతజ్ఞత. పటం కింద పడగానే కంగారు పడకుండా ప్రశాంతంగా చేతులు జోడించి మనసులో స్వామి, తెలియక జరిగింది, మన్నించు అని వేడుకోవాలి. ఇన్నాళ్లు మా ఇంట్లో ఈ రూపంలో ఉండి మమ్మల్ని ఆశీర్వదించినందుకు thanks చెప్పుకోవాలి.
సరే.
రెండో స్టెప్, దాని ఒక శుభ్రమైన బట్టలో చుట్టడం. ఆ పగిలిన ముక్కలన్నిటినీ, విగ్రహం భాగాల్ని జాగ్రత్తగా తీయాలి. ఒకవేళ గాజు పగిలుంటే ఆ గాజు ముక్కల్ని చాలా జాగ్రత్తగా చేతికి గుచ్చుకోకుండా సెపరేట్గా ఒక పేపర్లో చుట్టి ఎవరికీ హాని లేకుండా చెత్తలో వేయాలి. ఇది ముఖ్యం.
అవును, గాజు ముక్కలు ప్రమాదం.
కరెక్ట్. కేవలం ఆ దేవుడి పటం లేదా విగ్రహం ముక్కల్ని మాత్రమే ఒక శుభ్రమైన వాడని బట్టలో, కొత్తది కానీ ఉతికి ఆరేసింది కానీ పెట్టి ఒక మూటలాగా కట్టాలి. ఒకవేళ ఫ్రేమ్ బాగుంటే దాన్ని క్లీన్ చేసి మళ్లీ వాడుకోవచ్చు, లేదా ఎవరికైనా ఇవ్వొచ్చు.
ఆ మూటని ఏం చేయాలి?
అదే మూడో స్టెప్, పవిత్ర విసర్జన. ఈ మూటని ప్రకృతిలో కలపడానికి రెండు మంచి మార్గాలున్నాయి. ఒకటి, పవిత్రమైన చెట్టు దగ్గర. మీకు దగ్గర్లో రావి చెట్టుగాని మర్రి చెట్టుగాని ఉంటే ఆ చెట్టు మొదట్లో ఎవరూ తొక్కని చోట, శుభ్రంగా ఉన్న చోట భక్తితో పెట్టాలి. ఈ చెట్లకు దైవత్వం ఉంటుంది కాబట్టి ఇది మంచి పద్ధతి.
ఓకే. రెండో పద్ధతి?
రెండోది ప్రవహించే నీటిలో వదలడం. శుభ్రంగా ప్రవహిస్తున్న నదిలోగాని, కాలువలోగాని, సముద్రంలోగాని ఈ మూటని మెల్లగా వదిలేయాలి.
ప్రవహించే నీళ్లనా? నిలిచి ఉన్న నీళ్లలో వేయకూడదా?
వద్దండి. చెరువులు, కుంటలు లాంటి నిలిచిన నీటిలో కాదు. ప్రవహించే నీరైతే దాన్ని గౌరవంగా తీసుకువెళ్తుంది. ఈ రెండూ సరైన పద్ధతులే.
చాలా క్లియర్గా చెప్పారు.